Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్తో పాటు ఇప్పుడు యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న రైతులకైతే మనకైతే సీఎంగా రేవంత్ రెడ్డి గారు అలాగే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజు ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖున వచ్చేసి మనకైతే లేటెస్ట్గా ఒక శుభవార్త చెప్పారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతుల దగ్గరికి వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వచ్చేసి రైతు భరోసా పథకం సంబంధించిన డబ్బులు అనేది జమ చేస్తున్నట్టు మొన్నటి వరకు అయితే చాలా అయితే చేసాం. కొన్ని కారణాల వల్ల మళ్ళీ ఈ మధ్యలో ఆగిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయితే చేస్తున్నామని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొన్నటిదాకా వచ్చేసి మన తెలంగాణలో నాలుగు ఎకరాల లోపు ఉన్న వారికి అయితే డబ్బులు అయితే వచ్చాయి. అలాగే నాలుగు పై ఉన్న ఎవరైతే రైతన్నులు అయితే ఉన్నారో పది ఎకరాల లోపు వీళ్ళకి రైతు భరోసా రాదని చాలా మంది అడుగుతున్నారండి. సో మొత్తానికి వచ్చేసి మనకైతే రైతు భరోసా గురించి పూర్తి అప్డేట్ అనేది మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నులు ఎవరైతే ఉంటారో మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ రైతు భరోసా ఏదైతే ఉందో ఈ రైతు భరోసా పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే మనకి డబ్బులు అయితే జమ చేస్తున్నట్టు గతంలో మనకి జనవరి ఇరవై ఆరో తారీఖున సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఈ రైతు భరోసా పథకం ప్రారంభించినప్పుడు అయితే మనకైతే చెప్పారు కదండి. సో చెప్పిన విధంగానే ఏదైనా సరే డబ్బులు వచ్చిందంటే ఇరవై ఏడో తారీఖున ఒక అరెకరం కలిగి ఉన్న రైతులకైతే దాదాపుగా ఒక తొంభై వేల మందికి అయితే వచ్చిందండి. దాని తర్వాత చాలా అంటే చాలా తక్కువ మంది రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది జమ చేయడం అయితే జరిగిందండి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. అసలు రైతులకైతే మన రైతు భరోసా పథకం ఎందుకు ఇంత లేట్ అవుతుందంటే మన రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందుల వల్ల ఇంత లేట్ అవుతుందట. కేంద్రం నుంచి కూడా ఎలాంటి సపోర్ట్ అయితే లేదని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మన తెలంగాణలో ఉన్న రైతులకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే రావడం అయితే లేదండి. ఇప్పుడు యాసంగి పంట ఏదైతే నడుస్తుందో దానికి మాత్రమే ఆరు వేల రూపాయలు అనేది మొన్నటిదాకా ఒక నాలుగు ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన నాలుగు ఎకరాల వరకు అయితే ఒక ఇరవై నాలుగు వేల రూపాయల వరకు అయితే జమ అయినాయండి. దాని తర్వాత కొంతమందికి అయితే అసలు జమ కాలేదు. సో మనకి సోమవారం రోజున అన్ని జిల్లాలో ఉన్న రైతులకైతే రైతు భరోసా పథకం అనేది ప్రారంభిస్తున్నారు కాబట్టి మళ్ళొక్కసారి ఆ రోజున నాలుగు అలాగే నాలుగు లోపు ఉన్న ఎవరైతే మిస్ అయ్యారో వాళ్ళు కూడా డబ్బులు అయితే వస్తాయి. నాలుగు నుంచి ఏడు ఎకరాలకైతే మనకైతే వచ్చే వారంలో పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు జమ చేస్తున్నట్టు మనకైతే చెప్పారండి. సో ఎవరైతే రైతన్నలు మీకు రైతు భరోసా వచ్చిందా రాలేదా వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you for watching friends. Jai Hind.